నిశ్శబ్దం ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. స్వామి నిశ్శబ్దం ఓం నమః శివాయ.
పొరపాటు అయిందని మీరే చెప్పమన్నారు కాబట్టి ఖచ్చితంగా
ఓం నమః శివాయ.
నన్ను క్షమించండి, ఇంకొకసారి పొరపాటు జరగదు, జరగదు. అయిపోయిందా? జరగదు.
స్వామి, ఏ స్వామి, ఓం నమః శివాయ. ఆ పిల్లోడు ఏమన్నాడు?
సైలెంట్ సైలెంట్
ఏ కొట్లాడే వచ్చినామా? ఏ స్వామి,
చెప్పాల్సిందే.
చెవిలో పెట్టుకో, మైక్ పెట్టుకో. నేను ఏమంటాను, నువ్వు చెప్పు.
అయిపోయింది.
అరే నేను చెప్పినా అప్పుడే చెప్పి వామిటింగ్ అయింది ఇప్పుడు పోయి-
సార్ మీకు రెండోసారి అంటే కదా సార్.
నేను కాదు సార్, సరే
కాదు కాదు.
పిల్లాడు ముందుకు స్వామి స్వామి
స్వామి, ఓ స్వామి, ఏం రోజు స్వామి, స్వామి ఏం రోజు? సరే సరే స్వామి,
ఏమయ్యా నువ్వు గతంలో అయ్యప్ప చెప్పలేదా?
ఏ ఇది ఏ నువ్వు చేయి తీసి మాట్లాడు.
గతంలో అయ్యప్ప
సార్ సార్ మాట్లాడు.
స్వామి, ఓం నమః శివాయ, నిదానం ఉండండి.
మాట్లాడను సార్, ఏం జరిగింది అనేది అది చెప్పండి. జరిగింది కదా ఇప్పుడు నేను చెప్పినాను ఆల్రెడీ, మళ్ళా క్షమాపణ చేయండి అని చెప్తున్నాను కదా బాబు. మీ సమక్షాన నా స్టూడెంట్ కాబట్టి నా వల్ల పొరపాటు జరిగింది, ఆల్రెడీ క్షమించమని చెప్పినా ఇంకొకసారి ఈ పొరపాటు జరగదు అని చెప్తున్నా. నాకు నీ ఆవే వేరే పిల్లవాడు కన్నడానికి అన్నాను, వేరే పిల్లవాడికి చెప్పినా నేను ఆపాదించుకున్నాను.
నా మాల మీద వచ్చి చేస్తున్నా, వ్యవసాయం చేస్తున్నా.
అట్లా అనలేదురా. సరే సరేలేరా, సరేలేరా, సరేలేపో చెప్పాను కదా నాకు. పొరపాటు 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 ఏ ఉపాధ్యాయుడికి ఏమరా ఇది? ఏమరా బాబు, ఏమరా బాబు? అయిపోయింది. ఏ బాబు క్షమించండి చెప్తున్నా బాబు, స్వాములు క్షమించండి బాబు, తప్పు జరిగింటే క్షమించండి, నేను నిలవలేకపోతున్నాను, క్షమించండి.
స్వామి
అయిపోయి స్వామి, నేను నీరసంగా ఉన్నాను ఇంకా
స్వామి ఉండండి, స్వామి ఉండండి, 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 ఒక్క నిమిషం ఉండండి.
బాబు.
గురువారు ఉండండి. మీరు ఉన్న స్థానంలో ఉన్నారు, పెద్ద మనుషులు, రిటైర్ అయ్యే టైంలో ఉన్నారు, ఏ ఉద్దేశంతో ఉన్నారో చెప్పండి మాకు.
ఉద్దేశమే లేదయ్యా
మామూలుగా మామూలుగా లేదు, మీరు మామూలుగా ఉన్నప్పుడు ఏమన్నా
బాబు. అందరూ పిల్లలు నా పిల్లలేనా?
దీక్షలో ఉన్నారు.
అరే జరిగింది సార్, వేరే పిల్లల్ని కోపం చేసి
కాదు,
లేదు పొరపాటు అయ్యా బాబు. శివభక్తులకు నేను పొరపాటు స్వామి, నేను శివభక్తుణ్ణి.
ఎట్లా
వస్తారు బాబు.
మీరు ఒక ముస్లిం, మీరు ఎట్లా అవుతారు?
సరే సరే బాబు, ఏం చెప్పాలో చెప్పండి ఇంకా బాబు.
మీరు మీరు ఎట్లా అవుతారు? మీరు చెప్పండి.
ఆఖరి సారి ఒకేసారి చెప్తున్నా, మీరు చెప్పిన ప్రకారంగా చేస్తున్నా నేను, క్షమించండి, ఇంకోసారి జరగదు. ఇంకా నాకు తలకాయ గిడ్డినెస్ వస్తా ఉంది. రాండి సార్, రాండి సార్, ఇంకా డోరే డోరే డోరే.
పంపిస్తాము.
పంపిస్తాం. తర్వాత ఏం జరిగింది జరుగుతుంది, వాళ్ళు తీసుకుంటారు.
కరెక్టే సార్, ప్రతిసారి ఇదే ఉంటుంది సార్.
జరగకూడదు, ఇంకొకసారి జరగకూడదు.
మీరు చెప్పాలి సార్, మీరు మీరు ఫైనల్ మీరు చెప్పుకోవాలి మీ పిల్లలకి.
జరగ జరగరాదు. ఇంకోసారి జరిగితే టర్మ్ అంతే. తమాషా
అంటే అది కాదు
సరే సార్,
కాదు కదా,
సార్, ఒక్కసారి అంటే
సరే సార్, మేము
మీకన్నా ఎక్కువే కదా.
బాగుంటుంది.
మేము ఇచ్చేది మేము ఇస్తాము.
లెటర్ ప్యాడ్ మీద మేము మేము ఇస్తాం సార్, రిప్రజెంటేషన్ ఇస్తాం.
ఇవ్వండి
మీ మీకు మీకు కూడా చాలా కదంటే చెప్పండి, DO గారి దగ్గర కూడా వెళ్ళి
కానీ ఆయన ఎవరికన్నా
సరే, కానీ కానీ
వెళ్ళి తెలుసుకుంటాం సార్.
చెప్పుకోండి అనే ధీమాలో ఉన్నాడు ఆయన ప్రతిసారి.
ఇదనే కాదు సార్, చాలా అలిగేషన్స్ ఉన్నాయి సార్ ఇక్కడ.
ఎట్లా చెప్తా? తమాషా ఇది అతని వాళ్ళ
వాష్రూమ్స్ కి అక్కడ కీసేసారు
సార్,
ఇష్టమా వాళ్ళ ఇల్లు ఏమన్నా
సార్.
గతంలో విద్యార్థులు
సార్
కాదా?
కొట్టింటే కాలు ఇంత లావు కాసింది.
సార్ వాష్రూమ్స్ కి
ఎవరు
అతని ఇల్లు ఏమన్నా
కీసేసారు సార్ అక్కడ.
పట్టించుకున్నారు? వాష్రూమ్ కీసేశారు,
వాళ్ళ ఇల్లు
వాష్రూమ్ కి కీసేసారు
ఫుడ్ సరిగ్గా
కాదు, ఇల్లు ఏమన్నా
సార్ అక్కడ.
పెట్టరు.
ప్రభుత్వ సంస్థ, ప్రభుత్వానికి
కాదు సార్,
కాదు సార్, వాష్రూమ్స్ కి కీసేయాల్సిన
సంబంధించి అతని ఇల్లు కాదు చెప్పేకి ఎట్లయినా అవన్నీ జరగదు.
ఆడ వాష్రూమ్ కీసే అవసరం ఏమి?
అవసరం ఏముంది సార్? వాష్రూమ్స్ కి వెళ్తే ఎట్లా వెళ్ళాలి సార్ పిల్లలు?
పిల్లలు వాష్రూమ్ ఎట్లా పోవాలా? పిల్లలు వాష్రూమ్కి ఎట్లా పోవాలి?
కీసేసారు సార్ అక్కడ. కీసేసారు సార్ అక్కడ.
మీరు రిప్రజెంట్ చేయండి,
నేను ఖచ్చితంగా చేస్తా, నేను ఖచ్చితంగా చేస్తా సార్.
మీరు చేయండి, నేను చూస్తాం.
ఖచ్చితంగా చూడాలి సార్, మేము ఖచ్చితంగా చేస్తాం.
మన మన లేలే పిల్లలు, మన పిల్లలు కాండి కాండి పా సరే
మేము ఇచ్చిన తర్వాత మీరు చూడలేకుంటే పెద్ద ఎత్తున ధర్నాలు చేయడానికన్నా, పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికన్నా ఏబీపీ ఎప్పుడు ముందడుగులోనే ఉంటుంది సార్, ఇది మాత్రం పక్కా.
ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు Fayazuddin, Nehru memorial municipal high school H M. పక్కన స్కూల్లో ముప్పై సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా పనిచేసినాను. ఏ ఉద్దేశం లేదు నాకు, కానీ పిల్లవాడు పొరపాటు దొరినాడు, అయినా క్షమాపణ అడిగినాను. ఏ ఉద్దేశపూర్వం నాకైతే లేదు, అందరూ నాకు ఒకటే. మళ్ళీ ఏం చేయాలా, నా దురదృష్టం వెంటాడి ఈ రకంగా చేసింది కాబట్టి ఆ పిల్లవాడికి క్షమాపణ అడగాల్సి వచ్చింది. మళ్ళీ వాళ్ళు ఏమేమో చెప్పారు, అయినా దానికి ఏం నేనేం చెప్పను. ఉపాధ్యాయుడు విద్య నిత్య విద్యార్థి కాబట్టి క్షమాపణ అడిగాను, అంతకంటే ఇంకేం లేదు. ఎప్పుడైతే నీరసంగా ఉంది, ఈసీజీ తీశారు, డాక్టర్స్ అయితే మళ్ళీ అడ్మిట్ కమ్మన్నారు. పోతూ పోతూ భోజనం చేయలేదని ఇంతకుముందే అడిగారు, క్షమాపణ అడిగి పోయాను. హాస్పిటల్లో ఉన్నా అంటే కూడా రమ్మన్నారు, వచ్చేసాను.
సార్, గతంలో మున్సిపల్ స్కూల్లో కూడా అయ్యప్ప స్వామి మాల ధరించారని చెప్పి సేమ్ ఇదే బూత్
అది నాకు సంబంధం లేదు సార్, అది నాకు లే లే సంబంధమే లేదు సార్.
అయ్యప్ప స్వామి మాల.
అయ్యప్ప స్వామి గురించి నాకు ఏం లేదు. ఇది నా జీవితంలో మొదటి ఘటన.
ఓకే సార్, శివమాల లేకున్నా కూడా విద్యార్థులు అలా విధంగా బూత్.
అసలు భూతుపదం అనేది లేదు సార్. ఆ పిల్లవాడు భ్రమగా తిరిగి ఒకసారి ఆ పిల్లవాడికి పనిష్మెంట్ ఇచ్చాను కాబట్టి అది మనసులో పెట్టుకొని చేశాడు. మళ్ళీ సరే దాన్ని కూడా క్షమాపణ అడగాల్సిందే, కాలం బాగాలేదు కాబట్టి నేను క్షమాపణ అడిగినా. ఒక ఉపాధ్యాయుడు అడగాలి అంటే తప్పదు, ఇంకేం చేస్తాం, అంతకంటే ఇంకా నాకు లేదు. ఇప్పుడు నా ఆరోగ్యం బాగాలేకున్నా నన్ను ఎవడు పట్టించుకోవట్లేదు, నువ్వు క్షమాపణ చెప్పుకుంటున్నారు. ఇది పరిస్థితి. ఒక ఉపాధ్యాయుడు నిరంతరం పొద్దున్న ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు వచ్చి ఆ సాయంత్రం ఐదున్నరకు వచ్చి నిరంతరం పిల్లల కోసం ప్రయత్నిస్తూ ఉంటే ఆ ఉపాధ్యాయుడు చెడ్డవాడు అనే నామకరణం చేశారు. సంతోషం, నమస్కారం. ఫయాజుద్దీన్, హెచ్ఎం.